Hello guys, welcome back to another video. ఇప్పుడు వచ్చేసి మనమైతే chicken pickle తయారు చేసుకోబోతున్నాం. ఆ chicken pickle కోసం ముందుగా బోన్లెస్ చికెను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. అది 3 టైమ్స్ బాగా వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఆ వీడియో క్లిప్పు మిస్ అయింది మధ్యలో ఫోన్ రావడం వల్ల. అది వచ్చేసి స్టవ్ పైన ఇంకా కొంచెం ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని బాగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా రోస్ట్ అని ఏం కాదు కానీ చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా పోయేంత దాకా చికెన్ అయితే బాగా ఉడికించాలి. సిమ్లో పెట్టే ఉడికిస్తేనే బాగుంటుందని నా ఫీలింగు. నేనైతే ఇదివరకు ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంకా చికెన్ ఇటుపక్క ఆయిల్ అంతా ఇంకిపోవడానికి రెడీ అవుతుంది. ఇంకా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా రెడీ చేసుకుందాం అనేసి ఇంకో పక్క ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇదిగోండి చికెన్ ఇటు పక్కకి చేంజ్ చేశాను. అది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మాడిపోకుండా ఉండడానికి. మీరు ఎప్పుడైనా చేశారా? చేయకపోతే ఇలా నేను చూపించిన పద్ధతిలో కొలతలతో ట్రై చేయండి ఒకసారి. టేస్ట్ ఎలా వచ్చిందనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేసేయండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా చేశానని నాకు అనిపించింది. ఇది వచ్చేసి మా వదిన అండి. మా వదిన అడిగారనమాట, కైతా నేను కైతా అనదులే మా అంటది, మా నాకు చికెన్ ఊరగాయ తినాలనిపిస్తుంది అనేసి అని అయితే మా వదిన నాకు ఫోన్ చేసింది. సరేలేమ్మా నేను చేసి పంపిస్తాను అన్న. ఎప్పుడైనా చేసావా అనింది. లేదు మా, ఫస్ట్ టైం చేస్తున్నాను, చూస్తాను, అడిగావు కదా చేసి పంపిస్తానులే అని చెప్పేసి మా వదినకి ఇంకా నైట్ అడిగారు. ఈరోజైతే థర్స్డే తెచ్చానన్నమాట నేను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపించేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక చెక్క, ఒక 4 లేదా 5 లవంగాలు, కొద్దిగా మెంతులు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అన్నీ వేసి డ్రై రోస్ట్ చేయాలి. మరీ మాడిపోకుండా కొంచెం రోస్ట్ అయ్యేదాకా చేసి ఒక హాఫ్ కప్పు అంత కారము, హాఫ్ కప్పు సాల్ట్ తీసుకున్నాను. లెమన్ కూడా కావాలండి. లెమన్ చూపించడం మర్చిపోయినట్టున్నాను. లెమను అల్లం పేస్ట్ కూడా కావాలి. లెమన్ అయితే పెద్ద సైజు బాగా జ్యూస్ ఉండే అల్లం లెమన్ అయితే ఒకటి సరిపోతుంది. కొంచెం జ్యూస్ తక్కువగా ఉంటే 2 లేదా 3 కాయలు అయితే పడతాయండి. కొద్దిగా ఒక ఒక పెద్ద స్పూను అల్లం పేస్ట్ కావాలి. అల్లం పేస్ట్ అయితే ఫ్రెష్గా ఆడించుకుంటేనే టేస్ట్ ఉంటుంది. నేనైతే అలానే చేశాను. ఈరోజే అల్లం పేస్టు పట్టి పెట్టాను. ఇంకా దీంట్లోకైతే ఇదిగోండి ఇలాగా రోస్ట్ చేసేసుకున్నాను. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేస్తాను. ఇంకా ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే చల్లారిపోతుందని చెప్తున్నాను. ఇదిగోండి అంత అల్లం పేస్ట్ అయితే అందులో వేయాలని చూపిస్తున్నాను. ఇంక ఇటు సైడ్ చూసారా, ఇటు ఇట్లా అయిపోయింది, అట్లా అయిపోయింది. నాకు కరెక్ట్గా ఒక 20 మినిట్స్లో ఈ ప్రాసెస్ అంతా అయిపోయిందండి. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి చేయలేదు కదా నేను. ఆ పక్క చికెన్ పెట్టేశాను, ఈ పక్క దానికి కావాల్సిన పదార్థాలంతా రెడీ చేసుకున్నాను కాబట్టి ఒక 20 మినిట్స్లో అయితే పికిల్ రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది? ఇదిగోండి అల్లం ధనియాలు అవంతా మిక్సీ పట్టిస్తాను అని చెప్పేసి చూపిస్తున్నాను అక్కడ. ఇది పట్టించాను కదా. ఇంకా పెనంలో అయితే కొంచెము ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆ పక్కన రోస్ట్ చేసుకున్నాం కదా చికెన్ పీసులు, అవన్నీ ఎత్తి ఇందులో వేసేసానండి. హాఫ్ కిలో చికెన్ చూసారా, బాగా నీళ్ళంతా ఇంకిపోయేసరికి అంత కొంచెం అయిపోయింది. ఇంకా రోస్ట్ చేయాలి, బాగా రోస్ట్ అవ్వాలండి. ముక్క ఇట్లా పట్టి టచ్ చేస్తే మెత్తగా అవ్వకుండా గట్టిగా ఉండేటట్టుగా వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇదిగోండి అల్లం పేస్ట్ వేసేసాను. అబ్బో అల్లం పేస్ట్ వేసినప్పుడు ఎందుకు చెప్తారులేండి, కొంచెం చుక్కలు చుక్కలు ఎగిరి పడతా ఉంది. అది అక్కడికి ఆయిల్ సిమ్లోనే ఉంది కానీ కాకపోతే తెమ్మ కదా అల్లం పేస్ట్, సో అలా ఎగిరెగిరి పడతా ఉన్నిందనమాట. కానీ ఇంకా ఇలాగ అల్లం పేస్ట్ కూడా బాగా ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. నేనైతే ఈరోజు ఫస్ట్ టైం చేసినా కానీ నిజంగా అంటే నిజంగా ఎక్సలెంట్గా కుదిరింది. వీలైతే కాదు, షార్ట్ వీడియో కూడా అప్డేట్ చేస్తానులేండి మీకోసం. ఇదిగోండి చికెన్ ముక్కలు అయితే అందులోకి వేసేసేయాలి. ఇంకా ఇదిగోండి అవి కొంతసేపు అట్లా ఊరికే అట్లా అటు ఇటుగా కొంతసేపు అట్లా కలిపిచ్చేసి ఇంకా మిక్సీ పట్టుకున్నాం కదా ధనియాలు జీలకర్ర ఆవాలు అంతా అదైతే వేసేసాను. ఇంకొచ్చేసి ఇదిగోండి కొంచెం దాన్ని అట్లు కలిపిచ్చేసి ప్రాసెస్ కరెక్ట్గా చేశాననే అనిపించింది నాకైతే. ఇంకా అదిగోండి సాల్ట్ వేసేసి కారం పొడి వేసేసాను. మొత్తము హాఫ్ కప్పు తీసి పెట్టుకున్నాను, మొత్తం వేసేసాను. కానీ కారం కూడా కరెక్ట్గా సరిపోయిందండి, ఉప్పు కారము. ఉప్పు అయితే మాత్రం ఇప్పుడు కొద్దిగానే వేసాను కదా, మళ్ళీ 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఇంకొంచెం కప్పులో ఉండేది వేసేసాను అనమాట. ఒక్కసారి ఏమన్నా రోస్ట్ అయిపోతుందేమో అనేసి కొంచెం వేసి కలబెట్టి మళ్ళీ వేసేసాను. ఇంకా ఇదిగో ఇలాగా కారం పొడి సాల్ట్ వేసాం కదా, బాగా నురగ రావాలండి. ఇలాగా బుడగలు బుడగలుగా వచ్చి ఉడకాలి. అలా ఉడికిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేయడమే. ఇదిగోండి అలాగా ఆఫ్ చేసేసాము. ఇంకా ఇంకా ఆఫ్ చేసేసేయాలండి. బుడగలు బుడగలు వచ్చిందంటే చాలు, ఇంకా ఆఫ్ చేసేయడమే. అది బాగా ఇంకా చల్లారాలన్నమాట. ఇంకా వేడవుతూనే ఉంది, అది బాగా చల్లారాలి. ఇంకా బుడగలు బుడగలు వస్తానే ఉంది కదా, బుడగలు బుడగలు ఇంకా ఆఫ్ చేసేసాను. ఇంకైతే ఆపేసానండి. ఆపేసి ఇంకా చల్లారబెట్టుకోవాలి దీన్ని అయితే మాత్రానికి. చల్లారనివ్వాలి బాగా. మరీ వేడిగా ఉన్నప్పుడు లెమన్ వేయకుండా బాగా చల్లగా అయిపోవాలి. వేడి మీద లెమన్ వేయకుండా బాగా చల్లగా అయిపోయిన తర్వాత లెమన్ అయితే వేయాలి. ఇంకా అలా చూపిస్తూ ఉంది, పాప తీసిందండి వీడియో, అందువల్లే అలా తీసింది. ఇదిగోండి ఆ పెన్ స్టవ్ మీద నుంచి తెచ్చి కింద ఫ్యాన్ కింద పెట్టేశాను. ఇట్లా కలిపిస్తూ ఉన్నాను చల్లారడానికి. ఇది చల్లారిన తర్వాత ఇంకైతే ఇందులోకి లెమన్ యాడ్ చేసుకోవాలి. ఇందాక పిండి పెట్టుకున్నాను కదా, చూపించినాను, బై మిస్టేక్ మర్చిపోయినాను, గుర్తులేదు. అదిగోండి లెమన్ అయితే ఒక కాయ వేసానండి నేను. జ్యూస్ బాగా వచ్చింది, ఎందుకంటే హాఫ్ కిలో చికెనే కాబట్టి కొంచెం ఒక కాయ సరిపోతుంది. జ్యూస్ అయితే దండిగా వచ్చిందిలేండి, కాయ బాగుంది కాబట్టి జ్యూస్ దండిగా రావడం వల్ల ఒక కాయ వేసాను నేనైతే. మీకు ఎలా అనిపించింది? మీరు ఎప్పుడైనా chicken pickle చేశారా? చేసుంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చేయకపోతే కనుక ఈ ప్రాసెస్లో చేయండి, చాలా కరెక్ట్గా బాగా వచ్చింది. ఇది మళ్ళీ ఇక్కడ యాడ్ చేశానండి, అక్కడ చేయాల్సింది ఇక్కడ యాడ్ చేసా. చికెన్ బాగా కడిగి పెట్టుకున్నాను ఒక 4-5 సార్లు అని చెప్పాను కదా, ఆ క్లిప్ మిస్ అయింది అనుకున్నాను కానీ ఇక్కడ యాడ్ చేసినట్టున్నాను. ఇదిగోండి చికెన్ అయితే ఆ పెనంలో వేయించాను బాగా. ఇంకా అంతే అండి, వీడియో చికెను పీసులు చూపిస్తున్నాను అనమాట. ఈ సైజు పీసులు కొట్టించుకుంటే బాగుంటుంది అనేసి అని. ఇంకా కొంచెం పెద్ద పీసులే కొట్టించుకోవచ్చండి, ఎందుకంటే నాకు తెలీదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.